చూడు, ఇక్కడ గొర్రెలు మేపే ఆ యమ్మ, ఆ యమ్మకు తోడుగా కుక్కని కానీ పిలుచుకొని వచ్చింది. ఆ తర్వాత మనము మల్లయ్య కొండకు వస్తున్నాము. ఇదంతా మల్లయ్య కొండ సీనరీస్. ఇదంతా మల్లయ్య కొండకు పోయే దారి. శివరాత్రి నా పొద్దు ఇక్కడ మదనపల్లి నుంచి, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి మొత్తము ఇక్కడికనేది శివరాత్రి సంబరాల కోసం వస్తారు. అక్కడ చూడండి, ఆడ మైనింగ్ అనేది జరుగుతుంది. కంకర మైనింగ్ అవంతా జరుగుతుంది. అదంతా కంకర మైనింగ్. ఇదంతా మొత్తం వచ్చేసి మొత్తం ఇది సీనరీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి వచ్చేటికంటే రాండి. విశ్వం కాలేజ్ పక్కన దారిలో వస్తుంది ఇది మొత్తం. ఇంకా కంటిన్యూ అయ్యి ఇంకా గుడి దగ్గరికి పోదాం. ఇంకా ఇది దారి. ఇంకా స్టార్ట్ చేసి ఇంకా బయలుదేరేది. మదనపల్లి దగ్గర నుంచి వచ్చేటప్పుడు విశ్వం కాలేజీ ఉంది కదా, విశ్వం కాలేజీ పక్కన 5 కిలోమీటర్ల రూట్ వస్తుంది. అక్కడ నుంచి అప్పలోలపల్లికి ఒక దారి, మల్లయ్య కొండకు పోయే దారి ఒకటి ఉంటుంది. ఆ దారిలో వచ్చి ఇది మల్లయ్య కొండ వస్తుంది. ఎక్సలెంట్గా వ్యూ పాయింట్ ఉంటుంది. ఎప్పుడన్నా పిల్లలతో పాటు ఎక్కడన్నా పోవాలంటే హార్స్లీ హిల్స్ బోర్ అయిపోయి ఉంటుంది, ఈ మల్లయ్య కొండకు రావచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ గుడికి సంబంధించి కొన్ని ఆవులు ఉన్నాయి చూడండి. ఈ ఆవుల్ని గుడికి గిఫ్ట్గా ఇస్తారు. స్లో చేయి. గుడికి గిఫ్ట్గా ఇస్తారు ఈ ఆవుల్ని. గుడికి గిఫ్ట్గా ఇస్తారు. మధ్యలో ఈ ఆవులు అవన్నీ కనిపిస్తాయి. ఆవులు, చిన్న ఆవులు, ఆల్మోస్ట్ అలా అన్నీ ఎద్దులు, నాటి ఆవులు ఇవన్నీ వస్తాయి. ఈ గుడికి పోయే దారిలో ఇవంతా ఎక్సలెంట్గా ఉంటుంది చూసేదానికి. ఆ కిందంతా పల్లెలు. ఇది అయిపోయిన తర్వాత ఆ పల్లెలేక అనేది పోతాం అప్పలాలపల్లికి. మొత్తం చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కొండలు, ఈ మేఘాలు. హార్స్లీ హిల్స్ అంతా ఇప్పుడు బోర్ అయిపోయింది. హార్స్లీ హిల్స్ కంటే ఇంకా బాగా అనిపిస్తుంది ఇక్కడంతా సీనరీ. తెల్లవారు వచ్చినామనుకో సాయంత్రం వరకు కానీ ఉండొచ్చు. ఏమంటే భోజనాలు తెచ్చుకోవాలా, వాళ్ళు భోజనాలు పెట్టరు గుళ్ళో. ఇప్పుడు వస్తానారే అది అంగళ్ళు.
ఇది అంగళ్ళు, అంగళ్ళుకు సంబంధించినది. ఇది సచివాలయము అంతా ఇక్కడ కింద వస్తాయి. పిల్లోళ్ళు కానీ ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వచ్చినారు, ఇట్లా చూసేదానికి. ఇది ఎంట్రన్స్లోనే ఒక విగ్రహం అనేది ఈడైతే పెట్టింటారు. టర్నింగ్ వస్తుంది, మొత్తం ఫస్ట్ గేర్లోనే పోవాల్సి వస్తుంది ఇక్కడ. ఇట్లా పోదాం. ఇదే ఇక్కడే శివరాత్రి రోజు మాత్రం ఇక్కడ భలే తిరునాళ్ళు జరుగుతుంది. ఈ రెండు ఆవులు ఇక్కడే కట్టయినారు. ఇది నీళ్ళకి సంబంధించిన ట్యాంకు, నీళ్ళ సౌకర్యంగానే ఉంది. బోరు వీళ్ళకు 800 అడుగుల్లో బోరు కానీ పడింది. ఆ బోర్ పాయింట్ కానీ చూపిస్తాను. ఇది చూడండి, నీళ్ళ సౌకర్యంగానే ఉన్నది. బోరు వేసినారు, దీంట్లో నీళ్ళు పూర్తిగా వస్తాయి బాగా. ఇదంతా వ్యూ పాయింట్. ఇది గుడి, తిరునాళ్ళ కోసం అని చెప్పేసి ఇది వాడతారు. అదే బ్రహ్మోత్సవం రథం మాదిరిగా వాడి దీన్ని తిప్పుకొని పోతారు. చిన్నగా ఉన్నప్పుడు మేము స్కూల్ పెట్టినప్పుడు ఇక్కడ పిల్లోళ్ళని అందరినీ తోడుకొని వస్తా అంటే. ఇది వచ్చేసి అంగళ్ళకు సంబంధించి, అది మిట్స్ కాలేజ్. చూడండి, మిట్స్ కాలేజ్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇనాముల్లా. ఇదంతా అంగళ్ళు వ్యూ పాయింట్. చూడు, లవర్స్ కానీ వచ్చినారు. వద్దు, ఎందుకు మనకు. అది మిట్స్ కాలేజ్.
ఎంత పరం పోగుదా.
గమ్మున అంట. ఇది వచ్చి ఆడ పూల తోట. ఇది మొత్తం అంగళ్ళు. వీడు వచ్చి సార్ సార్ చేసుకోండి, చేసుకోండి, లేక దెబ్బలు తినేసి పోతాడు.
అక్కడ వాళ్ళు కొంచెము ఇదిగా ఉంటే ఇంక అక్కడ నుంచి ఇక్కడ ప్రైవసీగా ఇక్కడ వచ్చేసినాము. ఇదంతా గుడి. ఇక్కడనే వీళ్ళు, నేను చెప్పినాను కదా బోర్ పాయింట్ అని చెప్పేసి, ఈ కొండ మీద మొత్తం రాయే ఉంటుంది. ఇక్కడ బోర్ వేసినారు, 1000 అడుగులు కానీ వేసినారు. 800 అడుగుల్లో ఇది బోర్ అనేది పడింది. 600 నుంచి స్టార్ట్ అయింది ఇది బోరు. ఇప్పుడు కానీ రన్నింగ్లోనే ఉన్నది. 800లో బోర్ అనేది నీళ్ళు అనేది పడినాయి. మొత్తం 600 నుంచి 800 వరకు పెద్ద గ్యాప్ పడింది ఇక్కడ. ఇదే ఇది గుడి. ప్లస్ మా శివ అని చెప్పేసి మా ఫ్రెండ్ మ్యారేజ్ కానీ ఇక్కడే జరిగింది. శివరాత్రికి ఇది భలే ఫేమస్. ఇదంతా వ్యూ పాయింట్. ఇదంతా మొత్తం ఎక్సలెంట్గా అనేది ఉంటుంది. ఇంకా కొంచెం కిందికి దిగి నేను అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. ఆడ ఎవరో ఇంకా ఫ్యామిలీ టైపు ఇంకా అక్కడంతా ఉంటే అక్కడంతా పోలేదు. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నుంచి మనం చూపిస్తాం మొత్తం. అది తుంగావారిపల్లి. ఇక్కడ కనిపించేది వచ్చి తుంగావారిపల్లి. మళ్ళీ వచ్చేసి ఇది మొత్తం సీనరీ అంతా. ఇంకా ఆడ చూడండి, లవర్స్ వాళ్ళు ఇక్కడ లవర్స్ కానీ వస్తున్నారు. ఇదంతా బండ.